jr ఎన్టీఆర్తో రచ్చ రచ్చ చేసిన కియారా అద్వానీ. కియారా అద్వానీ మాత్రం ఇలా రచ్చ రచ్చ చేసేసరికి అందరూ కూడా ఎంతగానో షాక్కి గురైపోతున్నారట. కియారా అద్వానీ ఏంటి ఇలా ఎన్టీఆర్తో రచ్చ చేయడం ఏంటి అంటూ ఆలోచిస్తూ ఉన్నారా? అయితే మరి ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు ఏంటో తెలుసుకోవాల్సిందే. Young tiger junior N T R Koratala Siva గారి దర్శకత్వంలో మోస్ట్ వైలెంటెడ్ మూవీ అయిన దేవరా మూవీ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే కదా. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందని అందరూ కూడా చెప్తూ ఉన్న నేపథ్యం కూడా తెలిసిందే. అయితే ఈ మూవీలో అద్భుతమైన ఐటమ్ సాంగ్ ఉండబోతుందట. అయితే మరి ఈ ఐటమ్ సాంగ్లో యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ సరసన కియారా అద్వానీ అద్భుతమైన స్టెప్పులతో రచ్చ రచ్చ చేయబోతుందట. మరి ఐటమ్ సాంగ్ అది కూడా జూనియర్ ఎన్టీఆర్తో కియారా అద్వానీ వేస్తుంది అంటే ఇక మరి అక్కడ రచ్చ మామూలుగా ఉండదు కదా. ఇక కియారా అద్వానీ ఒక పక్క గేమ్ చేంజర్ మూవీలో mega power star Ram Charan గారితో నటిస్తూనే మరొక పక్క ఇలా మంచి మంచి అవకాశాలతో ముందుకు సాగిపోవడం అందరినీ కూడా చాలా ఆకట్టుకుంటుంది. మొత్తానికైతే jr ఎన్టీఆర్ గారి యొక్క అద్భుతమైన ఈ దేవరా మూవీ నుంచి ఐటమ్ సాంగ్ అప్డేట్స్ రావడంతో అది కూడా ఈ ఐటమ్ సాంగ్లో అందాల భామ కియారా అద్వానీ చిందులేయబోతుందని తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దేవర మూవీలోని ఐటమ్ సాంగ్ గురించి ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తున్నారట. చూడాలి మరి ఈ యొక్క అద్భుతమైన సాంగ్ ఎంతమందిని ఆకట్టుకుంటుంది ఏంటి అనేది.